Hi friends,
hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. రమ్య అయితే మీషోలో నుంచి ఆర్డర్ అయితే పెట్టుకుందండి. ముందైతే మా పెద్ద పిల్ల పెట్టుకుంది, మళ్ళీ బాగున్నాయని వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ రమ్య ఫ్రెండ్స్తో సహా పెట్టుకున్నారనమాట. ఏంటో అన్నది చూపిస్తాను.
ఓపెన్ చేస్తున్నా.
నాకైతే ఆర్డర్ పెట్టిన దానికి సా బాగానే వచ్చినాయి అనుకున్నాయి. మళ్ళీ బుక్ చేసిన ఇంకేం అనలేదండి, బాగానే వచ్చాయి. చైనుని బ్యాచ్ రైట్లు. మా రమ్య అంటుంది రంగులు మాని అన్న సేమ్ రంగులండి. పింక్ చైన్ వచ్చి ఇది
బ్లాక్, ఇది white, Black chain, black bracelet, pink, white.
బ్లాక్ white.
నేనైతే పింక్ తీసుకున్నా.
రమ్య వచ్చి పింక్ తీసుకుందండి. ఇంకా వేసేసుకుంటమే కదా, వచ్చిన వెంటనే వేసేసుకుంటమే. అలా ర్యాకెట్ కూడా వచ్చింది, దీనికి కూడా చేతాకు ఒక చిరుకు వచ్చింది. భలేగా చైన్, ఇదిగో
చైన్,
చైన్ కూడా వేసేసుకుంటా ట్రై చేసేస్తుంది. ఈరోజు రమ్యకైతే జ్వరం ఇంక ఇంటికాడే ఉండిపోయింది. దానికి తగ్గట్టు ఆర్డర్ వచ్చేటప్పటికి చాలా సంతోషంగా వెళ్ళిపోయి తెచ్చేసుకుంది.
ఈ లాకెట్, ఈ లాకెట్ బటర్ఫ్లైస్
రాకెట్లు మటు మరీ సింపుల్గా వచ్చినాయి.
బాగుంది.
ఇలా సెట్ కింద
ఇలా వచ్చి ఇలా వచ్చి
ఖరీదు కూడా బాగా సింపుల్గానే ఉందండి. మనకి ఈ ఖరీదుకైతే డబ్బులు తక్కువగానే వచ్చింది అనుకోవచ్చు.
White colour.
అలాగా బ్లాక్ వచ్చి బ్లాక్ దానికేమో అలాగ వచ్చింది కదా, ఇది వైట్ వచ్చి మూడు చైన్లు ఫ్రెండ్స్తో పాటు.
మీషోలో ఇలా ఫోటో వచ్చింది. ఎలా వచ్చింది
మీషోలో అంటే ఇలా ఫొటోస్ వచ్చాయి అంటే అండి, అవి మీకు కూడా చూపిస్తున్నది మళ్ళీ రమ్య.
సేమ్ ఇలాగే వచ్చింది ఫోటో తెలుసా, ఇలా వచ్చింది. అందుకే బుక్ చేసుకున్నా.
అది ఎవరికి, చివరి ఎవరికి పింకు.
ఇది నాకు, ఇదేమో నవ్య, ఇదేమో సుధా.
ఇలాగా వాళ్ళు పని చేసుకుంటాం కూడా జరిగిపోయింది. బుక్ చేయకముందేనే ఇలాగా ముగ్గురు ముగ్గురు కింద ఆర్డర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, తక్కువ ధరకు వస్తుంది. ఇది ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ ధరకు అయితే ఉన్న ఉన్నట్టు ఉంది నాకైతే. ఇలాగ త్రీ నెంబర్స్ ఇలాగ ఎవరైనా అనుకుని చక్కగా బుక్ చేసుకుంటే బాగుంది. అంతే కదండి, డ్రెస్సుల మీద ఒకళ్ళు బుక్ చేసుకున్నా పర్వాలేదు, డ్రెస్సుల మీదకి ఏ డ్రెస్ మ్యాచింగ్ అయితే ఆ డ్రెస్కి వేసుకోవచ్చు. సింపుల్గా ఉంది కదండి. దీనికి రబ్బర్ కింద ఉంది.
రబ్బర్ కింద ఉండి చాలా ఈజీగా తొడిగేసుకోవచ్చు అనమాట. రేపైతే ఇంకా స్కూల్కి వెళ్తుంది కదా, రేపైతే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే తీసేసుకుంటుంది. కవర్లో పెట్టారమ్మ. ఇంకా చైన్ కూడా బాగా అంతుంది కదండి. మనకైతే అదే రేట్కి అయితే ర్యాకెట్ అయితే బయట అయితే రాదు, చైన్ వస్తుంది. ఇప్పుడు ర్యాకెట్ చైన్ కూడా వచ్చింది కాబట్టి బాగుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అన్నది చిన్న కామెంట్ పెట్టండి. మన ఛానల్ వచ్చేసి Geetha natural life, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Bye bye friends.